నిన్న రాత్రి మాతృభాష దినోత్సవంలో పాల్గొని ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాతృభాష గురించి, గొప్పతనం గురించి, పరిరక్షించుకోవడం గురించి చాలా ఉపన్యాసాలు ఇచ్చారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు అయితే మాతృభాషను మనం రక్షించుకోలేకపోతే, మాతృభాషను మనం మర్చిపోతే మనల్ని మనం నాశనం చేసుకుంటున్నట్లేనని, ఇంగ్లీష్ అంటే పడి చచ్చిపోకండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే వ్యాఖ్యలు చేస్తూ మాతృభాషను నెగ్లెక్ట్ చేయడానికి గత ప్రభుత్వమే కాకుండా మరికొందరు కూడా కారణాలు, అందరూ కూడా బాధ్యత వహించాల్సిందే అని చెప్పి మొత్తం మీద తెలుగును కాపాడుకోవాలి, ఇంగ్లీష్ వెంబడి పడి చావకండి, చచ్చిపోకూడదు అని కమెంట్స్ అయితే చేశారు. సరే, మన భాష మనం కాపాడుకోవాలి, అందులో ఏం తప్పులేదు. మన భాష మనం కాపాడుకోవాలి, అందులో ఏం తప్పులేదు. మన భాష మన సంస్కృతి అనుకోవడంలో కూడా డెఫినెట్లీ నో డౌట్స్, తప్పేం లేదు. కానీ ఎవరికి చెప్తున్నారు అన్నది దగ్గర నుంచే డిస్కషన్ స్టార్ట్ కావాల్సి ఉంటుంది కదా. Am I right? ఎవరు ఎవరికి చెప్తున్నారు? తెలుగును పరిరక్షించని వాళ్ళు తెలుగును పరిరక్షించే వాళ్ళకే కదా ఈ మాటలు చెబుతూ ఉన్నది. ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుమారుడు ఉన్నారు, మంత్రి లోకేష్ గారు, ఒక విద్యాశాఖ మంత్రి కదా తను. మరి ఈ మాతృభాష దినోత్సవానికి ఎందుకు హాజరవ్వలేదు? ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా హాజరైన ప్రోగ్రాం కంటే పెద్ద ప్రోగ్రాం ఏముంటుంది? మాతృభాష దినోత్సవానికి వచ్చి తెలుగులో గనక తప్పులు మాట్లాడితే మళ్ళీ ట్రోలింగ్కు గురై మొత్తం అంతా కనుక నెట్టింట రచ్చరచ్చ అయిపోతుంది అని చెప్పి ఈ కారణం చేతే హాజరు కాలేదేమో అని అయితే నాకు బలంగా అనిపిస్తుంది. అంటే తెలుగు మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు మంత్రి లోకేష్ గారు ఎన్ని ఇబ్బందులు పడతారో అందరికీ తెలుసు, అవునా? పోనీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, తెలుగు గొప్పతనం పరిరక్షించాలి, ఇంగ్లీష్ వెంబడి పడి చచ్చిపోకూడదు అని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు, ఇటువంటివి అడగకూడదు వాళ్ళకు. ఇటువంటివి అడిగితే ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. ఆల్రెడీ పరిరక్షించేదే కింద తరగతి ప్రజలే, వాళ్ళే పరిరక్షించాలి. వీళ్ళు అంత ఇంటర్నేషనల్ స్కూళ్ళు, ఫుల్ స్టైల్గా ఇంగ్లీష్ అసెంటు అవే కదా, అవే కదా. మరి వీళ్ళేమో ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో ఇంటర్నేషనల్ ఇంగ్లీషులు మాట్లాడే దగ్గర చదివేసి అసలు అక్కడ తెలుగు ఎవరూ మాట్లాడరు. తెలుగు మాట్లాడాన్ని నామోషిగా చూస్తారు ఆ స్కూళ్ళల్లో, తెలుగు మాట్లాడడాన్నే నామోషిగా చూస్తారు. సో అటువంటి స్కూళ్ళల్లో వీళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ సరే, పవన్ కళ్యాణ్ గారి పిల్లలు అయితే ఇంకా ఏకంగా వేరే దేశాల్లోనే అనుకోండి, అది వేరే విషయం. ఈవెన్ ఇక్కడ ఉన్న పొలిటీషియన్స్ కూడా ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ, వాళ్ళ పిల్లలేమో తెలుగు మాట్లాడేకి నామోషిగా ఫీల్ అయ్యే స్కూళ్ళలో చదువుతారు. చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, ఇంగ్లీషే అక్కడే వీళ్ళ పిల్లల్ని చదివిస్తారు. కానీ ఇక్కడ వేరే కింద వర్గాల పిల్లల ప్రజలకు మాత్రం మీరు తెలుగును రక్షించాలి, ఇంగ్లీష్ వెంబడి పడి చచ్చిపో, ఇంగ్లీష్ వెంబడి పడకూడదు, పడి చావకూడదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సరే, తెలుగు గొప్పతనమే, కానీ ఎవరు ఎవరికి చెప్తున్నారు అనేది పాయింట్. అంటే మనం మాట్లాడుతున్నాము అంటే మన ఇంటి దగ్గర నుంచి మొదలెట్టాలి కదా. మనం మాట్లాడుతున్నాం అంటే మన ఇంటి దగ్గర నుండి మనం మొదలెట్టాలి కదా ఏదైనా కూడా. కానీ జనాలకు అవన్నీ ఏం పట్టించుకోరులే, మనం ఏం చెబుతా వింటారు, మనం ఏం చెప్పినా ప్రచారం చేయడానికి మన సోషల్ మీడియాలు ఉన్నాయి, ఏం చెప్పినా కూడా ఎదుటి వాళ్ళని తిట్టడం కోసం మన దగ్గర ఆర్గనైజ్డ్గా నడిపే కొన్ని పేజెస్ ఉన్నాయి, కొన్ని సోషల్ మీడియా అకౌంట్లు ఉన్నాయి. అందుకని చెప్పి ఏదైనా మాట్లాడతారు, ఏదైనా మాట్లాడతారు. నీతి అందరికీ ఒకటే ఉండాలి కదా, కాదా? నీతి అందరికీ ఒకటే ఉండాలి కదా, ముమ్మాటికి నిజం కదా, అదే వాస్తవం కదా. ఎక్కడి నుంచి మొదలవ్వాలి? ఈ నీతులు చెప్పే వాళ్ళ పిల్లలందరూ ఎక్కడ చదువుతారు? దేని వెంబడి? ఇంగ్లీష్ వెంబడి కాదా? అట్లా ఉంటుంది పరిస్థితి. పోనీ వీళ్ళు ప్రభుత్వాల్లో ఉన్నారు, తెలుగును పరిరక్షించేకి పోనీ ఈ మాటలు చెప్పడంలో అయినా నిజాయితీ లేదే, ప్రభుత్వంలో ఉన్నారు కదా. ఎటువంటి ఏదైనా కనుక ఒక చట్టం చేయండి ఖచ్చితంగా. ఏ స్కూల్ అయినా పర్లే, ఇంటర్నేషనల్ స్కూలా, ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ స్కూలా, ఏదైనా కానీ మన రాష్ట్రంలో నడుస్తుంది అంటే 6th క్లాస్కి పోయేటప్పుడు ఈ తెలుగు ఒక క్వాలిఫికేషన్, తెలుగును ఒక ఏమంటారు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా పెట్టాలి. 10th class వాళ్ళు క్రాస్ చేసేటప్పుడు తెలుగును ఎంట్రన్స్ ఎగ్జామ్గా పెట్టాలి. అట్లా 2-3 స్టేజ్లలో తెలుగు మీద మంచిగా పట్టుండే విధంగా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్లు పెట్టి అవి పాస్ అయితే ఆ లైన్ దాటితేనే, ఆ టెస్ట్ దాటితేనే ఫర్దర్ ఎడ్యుకేషన్ అని చెప్పి తెలుగును కాపాడండి. మరి తెలుగును కాపాడొచ్చు కదా. అట్లా మీ పిల్లలకైనా ఇంగ్లీష్ కాకుండా కాసింత తెలుగులోనే వస్తాయి కదా, తెలుగును కూనీ చేయకుండా. మీ పిల్లలు తెలుగు మాట్లాడలేరు, మీ పిల్లలు తెలుగు స్కూళ్ళలో చదవరు, మీ పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో అంత ఇంటర్నేషనల్ ఇంగ్లీషు. కానీ ఎవరు రక్షించాలి, ఎవరు రక్షించాలో మళ్ళీ మీరే చెబుతారు. ఏం చెప్తాం, సమాజ పోకడే అంత మాస్టర్. కానీ.